నిశ్చితార్థం తర్వాత మొదటిసారి ఎయిర్పోర్ట్లో శోభితతో కలిసి కనిపించేశాడు మీడియా ముందు నాగ చైతన్య. ఇంకా కెమెరాని చూసి ఒక్కసారిగా కోపంతో రగిలిపోయింది శోభిత. మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే సమంతలు నాగ చైతన్యలు విడిపోయిన తర్వాత శోభితకిని ఈ ఆగస్టు 8న నిశ్చితార్థం ఎంతో ఘనంగా అక్కినేని కుటుంబ సభ్యుల మధ్యన సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చేసాడు నాగ చైతన్య. అయితే ఈ ఆగస్టు 8 అన్నది ఎంతో ప్రత్యేకమైన అన్నది చెప్పుకోవచ్చు చైతన్య సమంతల జీవితంలో. వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నాము అని చెప్పుకున్న రోజు అంటూ గత 4 ఏళ్ల క్రితమే ఈ జంట అనౌన్స్ చేస్తూ వచ్చేసారు అభిమానులు అందరికీ. కాకపోతే అదే రోజున వీళ్ళిద్దరికి సంబంధించిన బంధం తెగిపోయింది అంటూ శోభితతో నిశ్చితార్థం జరుపుకోవడం సమంత ఫ్యాన్స్కి ఎంతగానో డిసప్పాయింట్గా కలిగిస్తుంది. సమంతల చైతన్యలు విడిపోవడానికి సమంతనే కారణము అంటూ అన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున నోరు మూయాల్సిన సందర్భం వచ్చేసింది. ఇక యూరోప్ లండన్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తూ ఇప్పటి వరకు గడుపుతూ వచ్చేసిన చైతన్య ఇంకా అభిమానుల ముందు శోభితని పరిచయం చేయడం తప్పలేదు నిశ్చితార్థంతో. అయితే ఇంకా శోభితని పెళ్ళాడబోతున్నాను అంటూ డిసైడ్ అయిపోయాడు నాగ చైతన్య. అక్కినేని కుటుంబ సభ్యుల మధ్యన నాగార్జున గారి చేతుల మీదనే ఎంతో ఘనంగా అయితే నిశ్చితార్థం జరిగింది నాగ చైతన్య శోభితల నిశ్చితార్థం. వీరిద్దరు త్వరలోనే పెళ్లి పెట్టెలు కూడా ఎక్కబోతున్నారు. ఇంకా నిశ్చితార్థం తర్వాత సైతం మీడియాని చూసి ఎయిర్పోర్ట్లో ఒక్కసారిగా కొంగు తింటూ వచ్చేసారు నాగ చైతన్య శోభిత. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.